హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఎంత crunchy గా అలాగే tasty గా ఉండే పప్పు chegodeelu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ crunchy అండ్ tasty chegodeelu చేయడం కోసం ముందుగా శనగపప్పు తీసుకోవాలి. ఒక చిన్న కప్పుతో తీసుకున్న శనగపప్పును ఒక బౌల్లో వేసి 2 to 3 times బాగా వాష్ చేసుకుని వాటర్ వేసి 2-3 గంటలు నానబెట్టాలి. శనగపప్పు బాగా నానిన తర్వాత మరొక బౌల్ తీసుకుని దానిలోకి హాఫ్ కప్ మైదా అలాగే మరొక కప్పు బియ్యపిండి కూడా వేసుకోవాలి. చిన్న chegodeelu ఉంటాయి కదండి బేకరీస్ వాటిలోనే, అవి అయితే ఓన్లీ మైదా పిండితోనే చేస్తారు, బియ్యపిండి యూజ్ చేయరు. బియ్యపిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి ఎంతైతే పిండిని తీసుకున్నామో అన్ని వాటర్ వేసుకోవాలి. మైదా బియ్యపిండి కలిపి 1.5 కప్పు అయింది కాబట్టి 1.5 కప్పు వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్ అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా మరగనివ్వాలి. మనం తీసుకున్న బియ్యం పిండి మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా ఉన్నది తీసుకుంటే బాగా వస్తాయి క్రిస్పీగా. వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరొక చేతితో మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వెంట వెంటనే కలుపుకోకపోతే పిండి అనేది మొత్తం అంతా కూడా లమ్స్ ఫామ్ అయిపోతాయి అన్నమాట. మనం సాల్ట్ వేసుకుని వాటర్ బాయిల్ చేసుకున్నప్పుడే దీనిలో ఫుడ్ కలర్ వేసుకోవాలి. నేను అక్కడ మర్చిపోయాను కాబట్టి ఇక్కడ కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుని ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. పిండి వాటర్ బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత దీనిని మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు అలా ఉంచుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్లో ఉన్న వేడికి పిండి అనేది బాగా కుక్ అవుతుందన్నమాట మూత పెట్టడం వల్ల. 2 నిమిషాల తర్వాత ప్యాన్ని పక్కకు తీసుకుని మూత తీసుకుని మరొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు దీనిని పక్కన పెట్టుకుని మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును మొత్తం అన్ని నీళ్లు వంపేసుకుని ఒక క్లాత్ మీద ఇలా వేసుకోవాలి. శనగపప్పు మొత్తం కూడా తడి లేకుండా ఆరిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిని పక్కన పెట్టుకుని మనం చల్లారి పెట్టుకున్న పిండిని అంతా కూడా తీసుకుని చేత్తో బాగా మ్యాష్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇలా సాఫ్ట్ డోలో తయారైన తర్వాత దీని నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని తాలికలుగా చేసుకోవాలి. ఇలా చపాతీ స్టిక్ మీద కానీ లేదంటే వెజిటేబుల్ కట్టర్ మీద అయినా సరే తీసుకుని ఇలా తాలికల్లా చేసుకోవాలి. మనకు నచ్చినంత మందంలో వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న శనగపప్పును వేసుకుని తాలికలను లైట్గా ప్రెస్ చేసుకుంటూ శనగపప్పు బాగా పట్టేంత వరకు రోల్ చేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుని చెగోడులా చుట్టుకోవాలి. ఇలాగే పిండిని మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత chegodeelu అన్నీ కూడా ఒక్కొక్కటిగా దీనిలో ప్యాన్కి సరిపడగా వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే స్టవ్ని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి, లేదంటే లోపల మెత్తగా ఉండిపోతాయి. ఇలా రెండు వైపులా బాగా టైం పట్టినా కూడా ఓపికగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో crunchy గా ఉండే chegodeelu రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి.